జై నిజ గురుభ్యో నమః. బృహద్వాసిష్ఠ సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులకు రాయచూరు రామలింగారాధ్యుల వారి దివ్య పరంపర. ఆ పరంపర ఎందలి బాలరామ పండితుల వారిచే విరచితమైనటువంటి ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులు మనం 2023వ సంవత్సరం జూన్ నెల 5వ తారీఖు నుంచి ముచ్చటించుకోబోతూ ఉన్నాం. ఇది మద్గురుదేవులైన సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి దివ్యమైన ఆశీస్సులతో పూజ్య గురుదేవులు శ్రీ అమలాంబ సమేత అనుభవానంద ప్రభుస్వాముల వారి కరుణామృత దృష్టితో నేను ఆ మహనీయుల దగ్గర అంది పొందినటువంటి వారి బోధలను అధిష్ఠింపచేసుకుని ఈ ద్విపదార్థ దరువులను ముచ్చటించ సాహసిస్తున్నాను. కారణం, ఇప్పటి వరకు శ్రీ గురు బాలరామస్వాముల వారి ద్విపదార్థ దరువులు పెద్దలు ఎందరో వాటికి సరైనటువంటి విశ్లేషణ గావించి ఉన్నారు. ముఖ్యంగా దివ్య బృందావనం శ్రీగిరి మఠం రాయచూరు వారు వీటిని ఎప్పటి నుంచో మనకు వారి సాహిత్యాన్ని, బాలరామ పండితుల వారి సాహిత్యాలు కేవలాత్మ శతకమైతేమి, అలానే వారు రచించినటువంటి 56 కీర్తనలు కానీ ఇవన్నీ కూడా మనకు అందజేసి ఉన్నారు. అచల పరిపూర్ణులు రంగప్ప పంతులు గారు 1963లో వీటిని ముద్రణ గావించి ఉన్నారు. అంతకు మునిపే 19వ శతాబ్దం ప్రారంభంలో కూడా వీటిని ముద్రణ గావించి ఉన్నారు. అదేవిధంగా శ్రీమదచల రేనాటి వీరనార్యుల వారి గురు పరంపర వీటి మీద అవిరళమైనటువంటి కృషి సల్పి ఉన్నారు. 2016వ సంవత్సరంలో మాతశ్రీ ఈపూరు సుబ్బరత్నమ్మ గారి పేరిట ఈపూరు రాధిక, ఈపూరు రమేష్ గారు మరలా వీటిని పునర్ముద్రణ గావించి ఉన్నారు. ఇక వీటికి చక్కగా ఈ ద్విపదార్థ దరువులను బెంగళూరు వాస్తవ్యులైన శ్రీ రాచమడుగు లక్ష్మీనారాయణ స్వాముల వారు గానం చేసి ఉన్నారు. ఈ ద్విపదార్థములు శ్రీమదచల రేనాటి వీరనార్యుల వారి శిష్య పరంపరకు కరతలామలకములు. అలానే శ్రీమదచల ప్రజ్ఞానరహిత గంగనార్యుల వారు బోధను తెలియజేసేటప్పుడు ఏది వారితో పరిపూర్ణ సిద్ధాంతాన్ని గురించి ముచ్చటించాలి అనుకున్నా ఖచ్చితంగా ఈ ద్విపదార్థాలు వాటి మీద కందార్థములు కృష్ణ ప్రభువుల వాటి మీద వారి యొక్క ప్రయాణం అలానే సాగుతూ ఉన్నది ఇప్పటికీ కూడా. అలాంటి మహనీయుని యొక్క ద్విపదార్థాలు మనకు ఇటీవలనే నిరంజన్ దాస్ వెంకట్రామార్యుల వారు ఎంతో చక్కగా వాటిని మనకు అందజేసి ఉన్నారు. అయితే మరలా ఇప్పుడు నేను ఎందుకు వీటిని చేపట్టడం జరిగింది అంటే, మద్గురుదేవులైనటువంటి అమలాంబ సమేత అనుభవానంద స్వాముల వారు బాలరామ పండిత స్వాముల వారి గురించి చాలా గొప్పగా, వారి సాహిత్యాన్ని గురించి ఎంతో గొప్పగా వర్ణించేవారు. అవి విన్న తర్వాత వీటిని గురించి కూడా ఒక గురుసేవగా నేనందుకున్నదేదో అది ఆ మహనీయులైనటువంటి బాలరామ పండితుల వారి సాహిత్యాన్ని నాకు తెలిసినటువంటి విధానంలో తెలియచేయాలి అనేటువంటి చిరు సంకల్పం నాకు చాలా సులభంగా కూడా ఉంటుంది. కారణం ఏంటంటే నాకు ముందరి మహనీయులు అందరూ కూడా ఆ మార్గాన్నే ప్రయాణించి ఉన్నారు. వారి అడుగు జాడలలో నడవటం మనకు పెద్ద కష్టమేమీ కాదు. బాలరామ పండితుల వారి గురించి మనం తెలుసుకోవాలంటే ఆ మహనీయులు చాలా చిరుప్రాయమున వారి జీవితకాలం 23 సంవత్సరములు మాత్రమే వారు జీవించినది. కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారు 1843వ సంవత్సరానికి మనకు శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థాలు పూర్తి చేశారు. అప్పటికి బాలరామ పండితుల వారి వయస్సు 11 సంవత్సరముల మాత్రమే.
బాలరామ పండితుల వారు జన్మించింది 1854, ఆయన బయలులో బయలైనది 1877. కందార్థాలు పూర్తి చేసి కంద పద్యాలను పూర్తి చేసే నాటికి అంటే 1862. అంటే కృష్ణ ప్రభువుల యొక్క కాలంలోనే, ఆ లేలేత ప్రాయంలోనే శివరామ దీక్షిత సిద్ధాంతం, దానిలో ఉండబడేటువంటి మర్మధర్మాలను, ఆ గురు గోప్యాన్ని అందిపుచ్చుకొని ఎంతో నిజముగా మనం వినబోతూ ఉన్నాం, ఇంతకు మునుపు విని ఉన్నాం. పరిపూర్ణ బోధను అంత తేట తెల్లంగా చేశారు. దీనిని మనకు రాచమడుగు లక్ష్మీనారాయణ స్వాములు వారు చాలా చక్కగా ఆలపించి ఉన్నారు. అలానే పరిజ్ఞానరహిత గంగనారులు వారు. ఇక ఈ శుద్ధ నిర్గుణతత్వ దిపదార్థ దరువులలో మొత్తం 132 ద్విపదార్థ దరువులు ఇవి. వీటిని కూడా మనకు 2016 వీటిని ముద్రించినప్పుడు ప్రార్థనగా, సభా విజ్ఞాపన, అలానే గురు శిష్య అన్యోన్య దర్శనం, ఈ విధముగా వీటిని వర్గీకరిస్తూ సరైనటువంటి దిశానిర్దేశాన్ని మనకు ముందుగానే తెలియజేసి ఉన్నారు. ఇక్కడ మనం మొదటి నుంచి తుది వరకు బాలరామ పండితుల వారి ఆ రచనా విధానం కానీ, ఆ లోతులు కానీ చాలా సరళంగా ఉంటుంది. నిరంజన్ దాస్ వెంకటరామార్యుల వారు అన్నట్లుగా ద్రాక్షాపాకంలాగా ఉంటుంది. అయితే ఆసక్తి కలిగినటువంటి సాంప్రదాయకులకు మాత్రమే అలా ఉంటుంది. నా మట్టుకు నేను వీలున్నంత వరకు దీనిని అందరికీ కాస్త సులువుగా అర్థమయ్యేటట్లుగా బాలరామ పండితుల వారి భావాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చేందుకు ప్రయత్నిస్తాను. ఎక్కడైనా నేను పొరపాటు చేసినట్లయితే, ఆ కంద ద్విపదార్థ భావానికి సరిపడకపోతే నన్ను దిద్దేందుకు ఏనాడు సందేహించకండి. నేను ఆ తప్పును దిద్దుకుంటాను. మరలా ఆ తప్పును మరలా దొర్లేందుకు ఆస్కారం ఇవ్వనని మీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ కోరుకుంటున్నాను.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః అహం పదార్థరహితః. శ్రీ బ్రహ్మ విద్యా గురుం విష్ణుం సూర్యం శ్రీయాజ్ఞవల్క్యం జనకం శుకంచ సాందీపమీశం శ్రీకృష్ణాంచార్జున ముద్ధవంచ నమామ్యహం. శ్రీధర స్వామినం నిత్యం బోధకారణమవ్యయం భావాతీతమహం వందే శుకజ్ఞానైక్య నిర్మలం. వందారు జనమందారం వందేహం తం నిరంతరం రామడుగు వంశజం శుద్ధం శ్రీ శివరామాఖ్య దీక్షితం. యస్య బోధోదయా సర్వం బ్రహ్మైవేద్యవగమ్యతే శివరామే విధిఖ్యాతం తద్దైవతముపాస్మహే. కామాదిరిపుహంతారం రామలింగార్య చరణామృత పానసారంగం పరమారాధ్య గురుం పరం ధ్యానం వందే మద్గురుం. శ్రీమద్దేశికాన్వయాబ్ది చంద్ర మనోరమం నిత్యసాంద్ర కృపామృతమత్తీకృతే శ్రీ సద్నాగార్య గురుం పరం శ్రీనాగార్య పాద కమలామృతపాన భృంగం భావాతీత పరమ గుహ్యాలభ్యం బలరామాఖ్య పండితం బలరామాఖ్య పండితం.
అనుభవానంద రాజయోగీంద్రం రాజచంద్రం గురుం భజే. జనన మరణ రాహిత్యం జగదాతీతం జగద్గురు నిరంజనం నిష్కళం పూర్ణం నిర్గుణాత్మ నిదర్శనం నిర్మలానంద యోగీంద్రం నిజ గురు బోధోపదేశికం. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతాం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం. మనం ఈ ద్విపదార్థములను అచల పరిపూర్ణులు రాచమడుగు లక్ష్మీనారాయణ స్వాముల వారు, అలానే అచల పరిపూర్ణులు ప్రజ్ఞానరహిత గంగనార్యుల వారు గానం చేస్తారు. వాటికి మద్గురుదేవుని దయతో ఆ ద్విపదార్థములలో ఉన్న భావాన్ని నాకు తెలిసిన మేర మీకు తెలియజేసేందుకు ప్రయత్నిస్తాను. అందరికీ ద్వాదశి వందనాలు తెలియజేస్తూ జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. అచల పరిపూర్ణ అభయానంద స్వామివారు చిట్టేటి కోదండరామయ్య గారు. అచల పరిపూర్ణ బాలరామ స్వామి వారు రాసినటువంటి కేవలాత్మ శతకమును వ్యాఖ్యానం చేసే ముందుగా నన్ను కొన్ని తొలి పలుకులు పండిత బాలరామ స్వాముల వారిని గురించి చెప్పమని కోరడమైంది. చాలా సంతోషము. నేను ఆ తొలి పలుకులు పలకడానికి చాలా అదృష్టము నాకు. పెద్దల వలన విన్నటువంటి కొన్ని ఘటనలను నేను కొంత చెప్పాలనుకున్నాను.
ఏమిటంటే, ఈ అచల పరిపూర్ణ పండిత బాలరామ స్వాముల వారి యొక్క పరంపర ఏది అంటే, బాలరామ స్వాముల వారి యొక్క గురువు అచల పరిపూర్ణ నాగనార్యులు. ఈ నాగనార్యుల వారి యొక్క గురువు పరదేశికోపాచార్యులు. పరదేశికోపాచార్యులు, పరదేశికాచార్యులు. వీరికే మరి యొక్క పేరు అంటే ఒక బిరుదుగా ఇంకొక పేరుతో పిలువబడతారు, అది పరమారాధ్యులు అని. పరమారాధ్యులుగా ఈయనను పిలుస్తారు ప్రజలు. ఈ పరమారాధ్యులనే కృష్ణప్రభు వారు రాసినటువంటి తమ తత్వంలో కొనియాడతారు. ఏమని? ఏమి జెప్పుదు పరమ గోప్యం బెందు దోచకయున్నది, ఏమి లేకను ఏమి గాకను ఏమో ఏమనరానిది, పరమ పదమనరానిది అది పరమరహితం వైనది, పరమరాజ్యుల గురుని కృపగల భక్తులకు లోనైనది, పరమరాజ్యుల గురుని కృపగల భక్తులకు లోనైనది, ఏమి చెప్పుదు పరమ గోప్యం బెందు దోచకయున్నది. అంటే ఎంత ప్రసిద్ధో కృష్ణ ప్రభువు కాలం నాటికి మనకు అర్థమవుతుంది. ఆయన చాలా గొప్పవాడు పరమారాధ్యులని. ఈ పరమారాధ్యుల గురువు రాయచూరు రామలింగయారు. ఈ రామలింగయాచార్యుల వారి యొక్క గురువు శివరామ దీక్షితులు. ఇది పరంపర. తర్వాత పండిత బాలరామ స్వాముల వారు ఆ శిష్యును శ్రీకాకుళం జిల్లాలో కృష్ణారావు అనే ఆయన్ను శిష్యునిగా చేసుకొని అక్కడ బోధ చేసినట్లుగా ఆ పరంపర అక్కడ వెలువడుతుంది. మనం గురు పరంపర వంశవృక్షంలో చూసినట్లయితే అది ఆయన పరంపర. కాకపోతే ఈ పరమారాధ్యుల శిష్యుడే మల్లేశిక దేశికులు, మల్లేశిక దేశికుల వారి శిష్యులే పండిత శివానంద స్వామి పరిపూర్ణ బోధ సిద్ధాంత శిరోమణి శిఖామణి అనే గ్రంథములు రాసినటువంటి మహాత్ముడు. పరమారాధ్యుని శిష్యుని శిష్యులు. మనకు వంశవృక్షంలో ఇవి తేలుతాయి అన్నమాట. ఇది ఇట్లా. అయితే ఈయన రచనలకు వచ్చినప్పుడు ముందుగా గురువాక్యం విని తర్వాత ఈ కేవలాత్మ శతకాన్ని రాసినట్లుగా, ఆ తర్వాత 56 తత్వరాజాలు తత్వాలను రాసినట్లుగా, ఆ తత్వములు రాసిన తర్వాతనే లోకంలో బాగా ప్రసిద్ధి చెంది ఉండేటువంటి 132 ద్విపదార్థ దరువులను రాసినట్లుగా మనకు వీటిని చూస్తే అర్థమవుతుంది. గురుకర్ణ వలన గురు దృష్టితో చూసినప్పుడు అర్థమవుతుంది. ఇది ఈయన రచనలు. ఈయన రచనలో ద్విపదార్థ దరువుల గురించి ముందుగానే మన అభయానందుల వారు అందరికీ అర్థమయ్యే రీతిలో వ్యాఖ్యానం చేశారు. ఇప్పుడు కేవలాత్మ శతకాన్ని వ్యాఖ్యానము చేయదలించినారు. మనమంతా ఆయన యొక్క వ్యాఖ్యానమును విని కృతార్థం కావాలని అందరికీ మనవి చేస్తూ, ఇంకా ఈయనకు ఎట్లా ఈ గురువాక్యము అబ్బింది, ఎవరికి? బాలరామ స్వాముల వారికి. అంటే అదే ఊరిలో రాయచూరులో ఒక బడి పంతులుగా ఉద్యోగం చేసేటువంటి వాడు బాలరామ స్వాముల వారు. నాగనార్యులు అనే శెట్టి గారు వ్యాపారం నిమిత్తమే ఒక అంగడి, చిల్లర అంగడి పెట్టుకుని ఉండేవాడు. ఆ అంగట్లో సరుకుల కోసము పోతా పోతా బాలరామ స్వామి వారు ఈయన దగ్గర గురువాక్యము మహత్తరమైనటువంటిది, జన్మ పావనము చేసేటువంటిది, భ్రాంతిరహితమైనటువంటి వాక్యం ఉంది. ఏదో ఈయనకు గొప్ప వ్యక్తినా, ఈయన దగ్గర ఎట్లయినా కానీ ఈ మహత్తరమైన విషయాన్ని తెలుసుకోవాలా అనే కోరిక కలిగి అంగటికి వస్తా పోతా వస్తా పోతా ఆయన చెప్పే మాటలు కొన్ని వింటా ఆయన ప్రవర్తనను బాగా గమనించినాడు.
వెదుక వెదుక దొరుకు వేదాంత వేద్యుని అన్నట్లుగా ఆ గమనము గురువు గారి నాగనార్యులకు గమనం చూస్తే ఈ మామూలు పురుషుడు కాదు, పరమ పురుషుడై ఉంటాడు అనేది కలిగి ఎట్లయినా ఆయన దగ్గర శిష్యరికం చేసి బోధ పడేయాలా అనే దృఢ సంకల్పం చేత వచ్చిపోతా ఉంటే నాగనార్యుల భార్య ఆమె కొంచెము మాట గడుసుది. ఏందయ్యో పంతులు, మేము అంగడి అమ్ముకోకుండా రోజు ఇట్లా వచ్చి అడ్డం కూర్చుంటే ఎట్లయ్యా అని మందలించేదని, అయినా ఆ మాట లెక్క చేయకుండా నాగనార్యుల కోసము ఈయన బాలరామ స్వాములు పోయేవాడని, ఇది నాగనార్యులు గమనించి ఈయనకి ఎట్లయినా కానీ బోధ చేయాలని తగు సమయము కొరకు వేచి ఉన్నాడని, ఆ సమయము పూర్వకాలము చాలా రహస్యంగా గురు శిష్య న్యాయమేగా జరిగేది ఈ బోధ. ఇప్పుడు కాలం మాదిరి కాదు, ఎవరికి తెలిసేది కాదు. అందుకొరకై ఈయన ఒకరోజు రాత్రి పోయి వాళ్ళ ఇంటి ముందర గడప ముందర పండుకున్నాడని, కొద్దిసేపు అయినాక నాగనార్యులు ఒంటికని వచ్చి ఆయన తొక్కినాడని, తొక్కుతానే ఆయన పాదం పట్టుకున్నాడని, పాదం పట్టుకొని నన్ను ఆశీర్వదించండి స్వామి, నాకు ఈ ఉపదేశం చేయండి, మీకు తెలిసినటువంటి మహత్తరమైనటువంటిది ఏదో ఉందని నేను గమనించానంటే, నాకు తెలుసురా, నువ్వు రోజు ఇదే పనికి వస్తాండవని నాకు తెలుసు నాయన, ఏదో పలాని వస్తువులు తెచ్చుకోపో, పలాని రాత్రి నీకు ఉపదేశం చేస్తానని చెప్పి ఉపదేశం చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈయన రచనలో ఈ కేవలాత్మ శతకం కాకుండా 156 తత్వాలు, 132 దిపదార్థ దరువులు ఇవి రాశాడు. ఇవి రాసిన తర్వాత ఏం చేశాడంటే ఇవి గురువుకు అంకితం చేసినాడు. గురువుకు అంకితం చేసేదానికి ఈ అంతా బయలుపడిందని కోపగించుకున్నవాడే శిష్యుని, అంటే బాలరామ స్వామి అని భరత్ చాలా కొట్టాడని, అప్పుడు ఆ మాటకారి ఒక గయ్యాలిగా ఉన్నటువంటి భార్య అడ్డం పడి, అయ్యో పిల్లోని సంపితివి ఏమయ్యా నీకు ఇంత కోపం అని అడ్డపడేప్పుడు రక్షించిందని పెద్దలు చెప్తా ఉంటారు. ఎందుకంటే రహస్యము రహస్యంగానే ఉండాలి కానీ మళ్ళీ బయలుపడడం ఎందుకు, లోకానికి తెలియడం ఎందుకు అనేటువంటి ఉద్దేశం నాగనార్యుడిది. అందుకే తన దిపదార్థ దరువుల్లో కూడా పెద్దలైనటువంటి వారు తమకిష్టమైనట్లు తాను రమించు, తమకిష్టమైనట్లు తాను రమించు అంటే తనకి ఎట్లా ఇష్టమో అట్లా నడుచుకుంటారు పెద్దలు, నిర్ణయం ఉండదు అనేది దిపదార్థంలో ఒక చోట రాస్తాడు.
మహా విచారపరుడై చాలా కొద్ది సమయమే ఆయన జీవించినట్లు, కేవలం 23 సంవత్సరాలు జీవించి ఉన్నట్లుగా శ్రీ బృందావనం గిరిమఠం, దివ్య బృందావనం గిరిమఠం అనేటువంటి వారు ఆయన జననాన్ని గురించి, బయలులో బయలైన దాని గురించి చూస్తే కేవలం 23 సంవత్సరాలు మాత్రమే ఆయన జీవించి ఉన్నట్లు, ఈ కొద్ది కాలంలోనే ఇంత మహత్తరమైనటువంటి కృతులను రచించి ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈయన రచనలో మా గురువుగారు ఎప్పుడు చెప్పేవారు, ఒరే 292 కందార్థంలో రాసిన కృష్ణప్రభు, 132 దిపదార్థ దరువులో రాసిన బాలరామస్వాములను దిపదార్థములను కందార్థములను విచారిస్తే కందార్థములో దొరకని ఒక తీర్పు దిపదార్థాల్లో ఉందిరా. అది ఏమిటి అంటే, నేను నీ కొరకునై మేను దాల్చుకొని పూని వచ్చిన వాడ పరము దిల్పుటకు మేనుతోనున్నట్లు మరి తోచువాడా, మేను నాకెప్పుడు లేదన్నా, నీ ఉండు వరకే మేను నాకుండునోయన్నా, మేనుతోనున్న వారికేను మేనుతోనుందు, మేను లేకున్నా నీవు నేనాను ఎరుకే లేదు, మేను నాకెప్పుడు లేదన్నా అనే పదార్థము ఒకటి ఎక్కువగా కనపడుతుంది తీర్పు. కానీ ఈ అప్పుడప్పుడు మాతో ప్రస్తావించేవాడు మా నిరంజనం రేనాటి వీరారెడ్డి స్వామి వారు. అది వాస్తవం అనిపిస్తుంది చూస్తే, రెండు చూస్తే. అట్లా ఈయన శిష్యు పరంపరలో కృష్ణారావు అయిన ఆయన శ్రీకాకుళం అక్కడ కనపడుతుంది ఈయన పరంపర ఎక్కువగా. కానీ ఈయన బయలులో బయలైనప్పుడు, శరీరం విడిచినప్పుడు వాళ్ళ బంధువులంతా మాకయ్యా మాకు కాల్చేది వాళ్ళు సింగులు, ఈయన తండ్రి పేరు భీమన సింగు, తల్లి పేరు వీరమాంబ. ఈయన జీవించిన కాలం మాత్రం 23 సంవత్సరాలే. మా వంశ ఆచారం ప్రకారం ఈయన కాల్చాలంటే ఆ గుట్ట మీద తీసిపోయి కాల్చేటప్పుడు చిన్న తిప్ప ఉంది ఒకటి, రాయచూరికి తూర్పు దిశన. మేమంతా పోయింటిమి అక్కడికి. అక్కడ పెద్ద శబ్దం వచ్చి గురువు మాట కాదని జ్ఞానాగ్ని దగ్ధకర్మ దగ్ధస్య దహనం నాస్తి నాయన, వీడు జ్ఞానం చేత దగ్ధమైనాడు, ఈయన మళ్ళా కాల్చన అవసరం లేదు, భూస్థాపితం చేయండి అని గురువుగారైన నాగనారాయణ చెప్తే వాళ్ళ మాట వినకుండా మా వంశంలో మేము దహనం చేసుకోవాలా అని కట్టెలు పెట్టి కాల్చినప్పుడు పైనుండి ఏనుగు తొండంలో చినుకులు పెద్ద శబ్దం వచ్చి పడేదని, ఆ నిప్పులు ఆరిపోయినాయని భయపడి ఆ తర్వాత అక్కడ వాళ్ళు భూస్థాపితం చేసినారని, ఆయన సమాధి కూడా అక్కడనే ఉంది అని మనకు పెద్దలు చెప్తారన్నమాట. ఇది ఈయన యొక్క నాకు తెలిసి నాకు పెద్దల చేత వినేటువంటి యొక్క భావం ఆయన గురించి. కాబట్టి ఏనో నేను చూసిన వాను ఇట్లా అన్ని అంటే ఆయన జీవించిన కాలము, నా జీవితము ఇప్పటికప్పటికి ఎక్కడ ఉంది. పెద్దలు నుడిగితే ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది వాళ్ళ జీవితకాలం అని చెప్తే దానికి అనుగుణంగా నేను ఈ ఆయనకు తెలిసినటువంటి కొన్ని వాక్యాలను నేను ఇక్కడ మీ ముందు ఉంచాను. జై సద్గురు.